హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను JaiRambabu Art Gallery YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రామాఫలం జ్యూస్ చేద్దాం రండి. రామాఫలంతో లాభాలెన్నో. రామాఫలం అతి అరుదుగా లభించే సీజనల్ ఫ్రూట్స్లో ఒకటి. ఇది ఫిబ్రవరి నెల మొదటి నుండి మే నెల చివరి వరకు దీని కాపు ఉంటుంది. సీతాఫలం జాతికి చెందిన రామాఫలం బలమైన తొడిమితో చిన్న కొబ్బరికాయ సైజులో ఎదుగుదల ఉంటుంది. పసుపు నారింజ రంగు మిళితమై ఆకర్షణీయమైన రంగుతో చూస్తూనే <clears throat> నోరూరించేలా ఉంటుంది. దీని రుచి ఒకసారి చూసినట్టయితే మరలా మరలా తినాలనిపించే ఫలం రామాఫలం. దీనిలో విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా vitamin C, calcium, potassium, iron, B six మరియు అత్యధిక శాతం ఫైబర్ వీటిలో లభించుటచే ప్రేగులు మొత్తం శుద్ధి అయ్యి జీర్ణ వ్యవస్థను ఎంతో మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు ఇది సంజీవనిలా పనిచేస్తుంది. వ్యాధి నిరోధక శక్తి పెంచడంలో దీనికిదే సాటి. పిల్లలు ఎదుగుదలకు, ముఖ్యంగా ఎముకల దృఢత్వానికి మరియు ఆడువారిలో రక్తహీనతను నిరోధించి ఐరన్ కోకొల్లలుగా దీనిలో లభ్యమవుతుంది. అలాగే షుగర్ వ్యాధిగ్రస్తుల్ని, ఫ్యాట్ని తగ్గించడంలో ఇది ముందుంటుంది. పిల్లలకు దీన్ని గుజ్జు తీసి కాచి వడబోసిన నీటిలో వేసి నిమ్మరసం, చెరకుతో తయారైన బెల్లం తురుము కలిపి గింజలను వేరు చేసి మిక్సీలో వేసి జ్యూస్గా చేసి ఇస్తే దీన్ని పిల్లలు ఎంత ఎంతో ఇష్టంగా తీసుకుంటారు. ఇది వేసవి తాపాన్ని వెంటనే తగ్గిస్తుంది. అలాగే ఆడుకునే పిల్లలకు వెంటనే శక్తి పుంజుకునేలా చేసి వారి ఎదుగుదలకు ఎంతో తోడ్పాటునిస్తుంది. పెద్దలైతే దీన్ని తగుమాత్రంగా తీసుకోవడం మంచిది. హార్ట్కు సంబంధించిన వ్యాధిగ్రస్తులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు డాక్టర్ సలహా మేరకు దీన్ని వాడుకోవడం మంచిది.
అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసి నా గ్రోత్కి మీరు కారకులవుతారని ఆశిస్తూ ప్రేక్షకుల వద్ద సెలవు తీసుకుంటున్నాను.